ఇదైతే భలే ఉంది, నాకు మంచిగా అనిపించింది. మా ఆయన నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మంచి మాటలు మంచిగా స్పష్టంగా పలకాలి అంటే బుక్స్ చదవాలి అని చెప్పేసి అన్నాడు. 2 డేస్ నుంచి చూస్తున్నా, లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ వ్యాన్ ఉంది. సంచార పుస్తకాలయం అంటారు దీన్ని, మొబైల్ వ్యాన్. ఇది నవచైతన్య పబ్లిసిటీ హౌస్ వాళ్ళు నడిపిస్తున్నారు దీన్ని అయితే. ఇందులో అయితే చాలా రకాల బుక్స్ ఉన్నాయి, చాలా రకాలు కదా, అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన, పెద్దలకు సంబంధించిన, పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇందులో. స్టడీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. కావాల్సిన బుక్స్ అయితే వెతుక్కొని చూసుకొని నచ్చితే తీసుకోవచ్చు. 10% డిస్కౌంట్ ఉందంట. నాకు ఇంకా మా ఆయన చెప్పింది గుర్తొచ్చింది, బుక్స్ చదవమన్నాడు కదా, చదివితే మంచిగా మాటలు స్పష్టంగా మాట్లాడొచ్చు అని చెప్పేసి అన్నాడు కదా, అది గుర్తొచ్చి నేనైతే లోపలికి వెళ్ళి నాకు కావాల్సిన బుక్స్ అంటే నేను చదవలేసే బుక్స్ ఏమన్నా ఉన్నాయేమో తీసుకుందాం అని చెప్పేసి అయితే మొత్తం రౌండ్ తిరిగి చూశాను. ఇంకా నాకు ఇష్టమైన శివ మహాపురాణం బుక్ అయితే కనిపించింది. నేను ఇంతవరకు ఎప్పుడు చదవలేదు. అక్కడ దేవుడి ఫోటో ఉంది, శివునికి సంబంధించింది అని చెప్పేసి వెంటనే ఇంకా బుక్ అయితే తీసి అక్కడికి వెళ్ళి అడిగాను, ఇందులో ఏముంటది ఏంటి అంటే చెప్పాడు శివయ్య గురించి ఉంటదని. ఇంకా బుక్ అయితే తీసుకున్నాను నేను. డిస్టిక్ లో ఈ వ్యాను పెడతారంట మెయిన్ మెయిన్ సెంటర్లలో. ఇంకా ఇది 6 మంత్స్కి ఒకసారి, 5 మంత్స్కి ఒకసారి తీసుకెళ్ళి మెయిన్ సెంటర్లో పెడతారంట. ఇంకా అక్కడ 1 వీక్ వరకు స్టే చేసి బుక్స్ సేల్ చేయడం అట్లా చేశారంట. ఇందులో అయితే అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. మొత్తం నేను తిరిగి చూశాను, కానీ నాకు అంత టైం ఉండదు బుక్స్ చదివేంత. మా ఆయన అన్నాడు బుక్స్ చదివితే మంచిగా మాట్లాడొచ్చు అని చెప్పేసి, నీకు యూట్యూబ్కి యూజ్ అవుతుంది అన్న మాట ఒక్కదాని కోసం నేను ఇంకా వెళ్ళి నాకు కావాల్సిన బుక్స్ అంటే ఇంకా దేవుడి మీద భక్తితోనైనా సరే చదువుతా అని చెప్పేసి ఆ బుక్ ఒకటి తీసుకున్నా. దాంతో పాటు అయితే ఇంకా భగవద్గీత కూడా తీసుకున్నా. తీసుకున్నా కానీ చదువుతానో చదవనో అనిపిస్తుంది, కానీ కొంచెమైనా సరే టైం తీసుకొని చదవడానికి అయితే ఇంపార్టెంట్ ఇస్తా. వీక్లీ వన్స్ అయినా సరే ఈ బుక్ అయితే ఖచ్చితంగా తీసి ఒక 2 పేజీలైనా చదవడానికి ట్రై చేస్తాను నేను. బుక్స్ చదువుకునే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈ మొబైల్ వ్యాన్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇందులో అన్ని రకాల బుక్స్ ఉన్నాయి కదా, వాటి వాల్యూ చదివే వాళ్ళకి బాగా తెలుస్తుంది. కాబట్టి ఇందులో అన్ని ఉన్నాయి కాబట్టి వెళ్ళి తీసుకొని మంచిగా చదువుకోవచ్చు.